ఎందుకు చెప్తున్నామంటే ఈ ఔర్ధ్వదేహ క్రియల అవసరం అంత ముఖ్యం. ఇప్పుడు వాటి విలువ తెలియదు, విలువ తెలిసిన తర్వాత ప్రయోజనం లేదు. అది అందుకే దీపముండగ ఇల్లు దిద్దుకోవలయు, దేహముండగ ముక్తి మార్గం తెలుసుకోవలయు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అందుకే ఈ విషయాన్ని చెప్పి ఇప్పుడు మరణావస్థలో ఏం చేయాలి, చాలా ముఖ్యమైన, మనకు మనమే కొన్ని చేసుకోవచ్చుట. అర్ధదేహ క్రియలు ఎలాగో ఇప్పటివరకు చెప్పాడు కదా, జీవితాంతం సన్మార్గంలో బ్రతకడానికి మన ప్రయత్నం మనం చేస్తాం. ఎన్ని చేసినా మనం మరణావస్థ వచ్చినప్పుడు పోల్చుకుని మన యాత్రకు మనం సిద్ధమవ్వాలి. ఎంత చక్కటి మాట చూడండి. రిజర్వేషన్ చేసుకుని అన్నీ సర్దుకుని స్టేషన్కి వెళ్ళిపోయిన వాడు ఇంకా ట్రైన్ ఇంకా రాలేదేమిటా అని తొందరపడతాడు. దాని టైంకి అది వస్తుంది, కానీ వీడు ముందు వెళ్ళిపోయాడు కనుక అంత తొందర. కొంచెం లేట్ అయిన వాడు ట్రైన్ కొంచెం లేట్ అయితే బాగుండు అనుకుంటాడు. కనుక సంసిద్ధత లేనివాడు మృత్యువుకి భయపడతాడు. అన్నీ రెడీ చేసుకున్నవాడు అది వచ్చినా పర్వాలేదని ధైర్యంగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి, రెండింటికి అంత తేడా ఉన్నది. కనుక.